Hi friends, welcome to Abbu Fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా Abbu Fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈరోజు అయితే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చింది. ఒకసారి చెక్ చేసుకుందాం ఏమేమి వచ్చింది చూడండి. షింకింగ్ లూర్స్ అయితే మటుకు వీటి మీద చాలా బాగా స్ట్రైకింగ్ అయితే ఉంది. షింకింగ్ లూర్స్ అయితే దగ్గర దగ్గర 6 మోడల్స్ 7 మోడల్స్ అయితే 7 కలర్స్ అయితే వచ్చినాయి. హార్డ్ లూర్స్ ఇవి అయితే మటుకు చాలా చాలా బాగా స్ట్రైకింగ్ ఉంది పండుగప్పలకి. ఈ క్రాకర్ ట్రాప్ అనేది మీకు ఆల్రెడీ తెలిసిందే. వీటి గురించి కూడా నేను షార్ట్ కానీ వీడియో కానీ చేసి చూపిస్తాను. నెక్స్ట్ టర్నాడో, వీటి గురించి ఒక్కొక్కటి చెప్తాను ఇప్పుడు. హార్డ్ లూర్స్, తర్వాత sinking lures, croaker trap, shrimps, FPS reels latest model అనమాట ఇది. ఓకే, FPS reel ఇది 5000 సిరీస్ అనమాట. ఈ కలర్ అయితే చాలా బాగుందని ఈ అయితే తెప్పించాను. ఆల్రెడీ సిల్వర్ కలర్ మనం వాడిందే కదా, చాలా మంది తమ్ముళ్ళకి అందరికీ తెలియాలని. డ్రాగ్ సౌండ్ చూడండి, ఇదైతే 10 kg drag దాకా ఉంటుంది. అయితే ఈ 10 kg drag అని దీనికి 8 kg అనుకున్నాము. దీని మీద కూడా దగ్గర దగ్గర 10-15 కేజీల దాకా అయితే మటుకు చేపలు అయితే పట్టాము మేము. దీని మీద అయితే మటుకు నాకు తెలిసి గట్టిగా 15 కేజీలు దాటినా కానీ ఈ మిషన్ అయితే ఏం కాదు. ఓకే, ఇది మటుకు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది దీని మీద అయితే మటుకు 8-10 దగ్గరలో పండు చేపలు కూడా పట్టాము దీని మీద. డ్రాగ్ కూడా కొంచెం చాలా బాగుంది దీన్ని. FPS reel silver colour ఉంది కదా, అది ఇది సేమ్ ఒకటే. ఇదైతే 4000 ఉంటుంది. ఎక్యూరేటా FPS అనమాట ఇది. ఎక్యూరేటా ఇదైతే మటుకు చాలా చాలా బాగుంది. ఇది పవర్ హ్యాండిల్ అయితే వస్తుంది చూడండి. నాబ్ అయితే ఎంతసేపు బేరింగ్ కూడా వస్తుంది దీనికి ఇక్కడ. ఇదైతే పవర్ హ్యాండిల్ తెలిసిందే మీకు, సేమ్ అయితే ఇచ్చాడు, కలర్ ఒక్కటే మార్పు. ఎక్యూరేటా వస్తుంది చూడండి. ఇది మిషన్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది పవర్ హ్యాండిల్ అయితే ఇచ్చాడు. ఇది పవర్ హ్యాండిల్ అనమాట. ఇది చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. 5000 ఒకసారి చూసుకుందాం. 5000 కూడా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది దీనికైతే 10 kg dragon ఇచ్చాడు ఇక్కడ. నాకు తెలిసి 15 కేజీలు దాటినా కానీ దీనికి ఏం కాదు, అంత బాగుంది మిషన్ అయితే. ఎక్యూరేటా 5000 సిరీస్ ఎక్యూరేటా. ఇది వచ్చేసి మనకి గేర్ రేషియో వచ్చేసి 4.7:1 అనమాట. ఇది చాలా చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. Line capacity, minimum line capacity వచ్చేసి మనకి 200 అయితే ఉంటుంది. జీటీ లాడడానికి నాకైతే చాలా బాగుంది. నేను ఆల్రెడీ రీల్స్ కింగ్ అయితే రీల్ వాడుతున్నాను నేను. ఇది కూడా 150 మీటర్ మినిమం పడుతుంది. ఇది 150 మీటర్. ఇది వచ్చేసి 5.2:1 గేర్ రేషియో అనమాట ఇది. ఓకే, ఇదైతే మిషన్లో అయితే మనకి 8 kg capacity అయితే ఇచ్చారు చూడండి. 8 kg దాకా అయితే దీనికి కెపాసిటీ ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇదైతే నాబ్ కూడా చాలా బాగుంది. ఇది రీల్ కూడా చాలా హెవీగా ఉంది.
ఓకే, నెక్స్ట్ అయితే మనకి ఈ టొర్నాడో షేడ్స్ చూసుకుందాం ఒకసారి. టొర్నాడో షేడ్స్ 10 సెంటీమీటర్ అనమాట. ఇది చూడండి, ఇది వచ్చేసి 10x soft అనమాట, 10x soft. ఇంకోటి వీటికి వచ్చేసి మనకి సైడ్ గాలి లాగేస్తారు ఇక్కడ. వీటి మీద అయితే చాలా చాలా బాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఒక 1.5 ఇయర్ క్రితం అయితే వీటి మీద చాలా బాగా స్ట్రైక్ చేసి నేను చాలా బాగా కొట్టాను. మన కృష్ణా నదిలో కింద ఏరు కింద అనమాట, కింద ఏట్లో చాలా బాగా ఫిషింగ్ అవుతుంది వీటికి. సముద్రాల్లో కూడా చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఇంకో కలర్ కూడా వచ్చింది చూడండి. ఈ చెమ్కీల మీద లైట్గా కొంచెం మసక ఉన్నప్పుడు అయితే ఆడమాకండి, లైట్గా కొంచెం ఎండ ఉన్నప్పుడు వెలుతురు ఉన్నప్పుడే ఆడండి. ఈ చెమ్కీ మీద చాలా చాలా బాగా స్ట్రైక్ చేస్తుంది. కొంచెం ఎండ అనేది కొంచెం వాటర్లో లైట్గా పడతా ఉంటే చాలా బాగా స్ట్రైక్ అవుతుంది. ఓకే ఓకే, మనకి షింకింగ్ లూర్స్ అయితే చూడండి చాలా చాలా బాగా అయితే ఉంది ఇది. వీటికి ఒకసారి మీకు ఎన్ని గ్రామ్స్ వస్తుందో కూడా చూపిస్తా. ఎవర్ బ్రాండ్ అనమాట ఇది, ఎవర్ బ్రాండ్ షింకింగ్ లూర్ ఇది. 27-28 గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. ఓకే, దీని మీద అయితే చూడండి మార్క్ కానీ పైన బ్లాక్ సైడ్ లైట్గా డాట్స్ చెంకీలాగా మెరుస్తూ ఉంటాం, చాలా బాగుంది ఇది. ఇది కూడా రాటిల్ సౌండ్ కొంచెం పర్వాలేదు, బాగుంది. వీటి మీద కూడా స్ట్రైకింగ్ చాలా బాగుంటుంది. స్ట్రైకింగ్ అయ్యే కలర్ వరకు అయితే తెప్పించాను నేను, ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను కదా. ఓకే, నెక్స్ట్ ఎవర్ బ్రాండ్లోనే ఇది ఒక కలర్ అనమాట. ఈ కలర్ మీద కూడా చాలా చాలా బాగుంది ఫిషింగ్. ఓకే, పండుగప్పలో పారలో సీల్ వైల్ అంటే బేర కూడా ఇవి కూడా చాలా బాగా పడుతున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ కదా ఇది ఆల్రెడీ దీని మీద కూడా నేను ఫిషింగ్ చేసి వచ్చాను. ఎంజాయ్ కంపెనీ షింకింగ్ 24 గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. ఇదైతే మనకు దగ్గర దగ్గర దీని మీద చాలా రోజులు ఫిషింగ్ చేశాను. పారలు అయితే చాలా బాగా పడ్డాయి చూడండి. 24, 23, 24 గ్రామ్స్ ఇది. ఓకే, 24 గ్రామ్స్ అయితే ఇది వస్తుంది. తర్వాత మళ్ళీ ఈ మధ్య మన గ్రూప్ మెంబర్స్ తమ్ముళ్ళు కూడా వీటి మీద అయితే చాలా బాగా ఫిషింగ్ చేశారు. ఇవన్నీ 23 గ్రామ్స్ అయితే వస్తుంది, 24 గ్రామ్స్ అయితే వస్తుంది. దీని మీద అయితే తమ్ముడు పండుగప్పలు, తర్వాత రిబ్బన్ ఫిష్ చాలా చాలా బాగా పడ్డాయి. రిబ్బన్ ఫిష్ ఇప్పుడు ఈ కలర్ మీద ఉన్నాయంటే మటుకు రిబ్బన్ ఫిష్లు దగ్గర దగ్గర ఫుల్గా స్ట్రైక్ చేస్తాయి, మామూలుగా కాదు, చాలా బాగుంది. నెక్స్ట్ మనం హార్డ్ లూర్లోకి వెళ్ళిపోదాం. హార్డ్ లూర్ నిన్న మనం ఫిషింగ్కి త్రిబుల్ హుక్ 3 వస్తున్నాయి. దీని మీద చీకట్లో దగ్గర దగ్గర 8:30 ఆ టైంలో దీని మీద కొట్టింది. దగ్గర దగ్గర 8 కేజీలు అయింది. మన గ్రూప్ నెంబర్ చంద్ర అయితే కొట్టాడు. ఓకే, అయితే మటుకు చాలా చాలా బాగున్నాయి. వీటి గురించి ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఇవైతే మన దగ్గర నాకు తెలిసి 2 రోజుల్లోనే స్టాక్ అయిపోవచ్చు. అసలు చాలా చాలా బాగా రేట్లు సౌండ్ వస్తుంది ఇది. రెండు అసలు ఇదైతే మనకి 25 గ్రామ్స్ వస్తుంది. షింకింగ్ అవుతుంది, షింక్ చేస్తే ట్రోలింగ్ చేస్తే ట్రోల్ అవుతుంది. చాలా స్విమ్మింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి చెక్ చేసుకుందాం ఎన్ని గ్రామ్స్ వచ్చిందో. 25, 26. ఇదైతే మటుకు హుక్స్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎలాగంటే నేను చంద్రాకి ఒక 8 kg బేర అయితే స్ట్రైక్ చేసింది. స్ట్రైక్ చేసిన తర్వాత పిలిస్తే ఎమ్మటే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. పరిగెత్తుకుంటూ స్ట్రైక్ చేసింది ఒకటి. ఆ స్ట్రైక్ చేసిన ఎమ్మటే మనోడు పాపం గట్టిగా పట్టేసుకుని ఉన్నాడు. అయితే డ్రాగ్ అయితే లాక్కెళ్ళిపోతుంది. అది 8 kg బాగా అల్ల అయితే బాగా ఉన్నాయి. టెర్రీ 9 ఫీట్ రాడ్ మీద నేను దగ్గర దగ్గర 8 కేజీల చేపని కింద నుంచి దగ్గర దగ్గర 3-4 రాళ్ళ నుంచి 5 3 రాయి దాకా తీసుకొచ్చి కింద నుంచి. అయితే ఈ హుక్ ఒకటైతే మటుకు ఈ మధ్యలో హుక్ ఒకటైతే ఇక్కడ వెనకాల పట్టింది. నోట్లోదైతే ఊడిపోయింది. బండు గొప్ప కొంచెం పెలుసుగా ఉంటుంది కదా మూతి దగ్గర, నా గట్టిగా ఈ చర్మానికి పడితే మటుకు వదిలేదు కాదు. ఇక్కడ పట్టింది అలాగే పట్టుకుంది. అసలు హుక్ అయితే సాగడం అనేది జరగలేదు ఫ్రెండ్స్. అంత బాగున్నాయి హుక్స్ అసలు. చూడండి హుక్స్ అయితే అసలు మామూలుగా కాదు, వేరే లెవెల్ అసలు అయ్యి. ఈ చేపలకైతే మటుకు పండుగప్పుడు ఎందుకని అంత ఆకర్షిస్తున్నాయి అంటే దీంట్లో సైడ్ చుక్కలు ఇవన్నీ అనుకుంటారు, కాదు. మెయిన్ ఈ రాటిల్ సౌండ్ అయితే చాలా బాగుంది. దానికి తోడు ఈ సౌండ్ ఎక్కడ వస్తుందని ముందు అది చూసుకున్న తర్వాత ఈ చుక్కలు ఇవి కనిపించలేక ఆ షింకింగ్ ఆ ట్రోలింగ్ అయ్యే విధానం చూసి ఇంకా ఫాస్ట్గా వచ్చి కొట్టేస్తున్నాయి. ఇవి అయితే మటుకు చాలా చాలా బాగున్నాయి. వీటిలో అయితే మన దగ్గర ఇప్పుడైతే మటుకు 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మరి చూపించా కదా, ఇదొక కలరు. ఈ కలర్ కూడా చాలా చాలా బాగుంది. ఇదొక కలరు. ఓకే, నెక్స్ట్ యువర్ బ్రాండ్లోనే ఈ యొక్క తెప్పించాను. యువర్ బ్రాండ్లోనే ఇవి కూడా తెప్పించాను. మొన్న తెచ్చి ఓల్డ్ స్టాక్ కదా, మన అంతకుముందు వీడియోలో చూపించా కదా. వీటి మీద కూడా షింకింగ్ అయితే వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఇది 20 గ్రామ్సే వస్తుంది ఇది. అయితే స్ట్రైకింగ్ అయితే మటుకు వెంట వెంటనే కొట్టింది ఫ్రెండ్స్. ఇవి ఒక పోటు సముద్రం పోటు ఎక్కిన తర్వాత వాగల దగ్గర ఆడుతుంటే చాలా చాలా బాగా కొట్టినాయి. ఓకే, ఈ మటుకు అసలు వీటిలో కూడా రాటిల్ సౌండ్ చాలా బాగుంది. అసలు చాలా చాలా బాగుంది ఇది. ఎక్కువగా తెప్పించాను. ఈ చుక్కలు ఉన్నాయి ఎందుకంటే ఈ చాలా వరకు ఎక్కువగా ఇవే ఎక్కువ మనకి వెళ్తున్నాయి. అయితే ఈ కూడా తక్కువ కాదు. వీటిలో స్ట్రైకింగ్ కలర్లు అయితే తెప్పించారు స్ట్రైకింగ్ అయ్యే వరకు. నెక్స్ట్ వచ్చేసి మనకి వీటి గురించి చెప్పుకుందాం. ఇవి క్రోకర్ ట్రాప్లు అనమాట. ఇది ఫిషరీ కింగ్ 4X hook వస్తుంది చూడండి. ఫిషరీ కింగ్ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఎన్ని గ్రామ్స్ వస్తుందో కూడా చెక్ చేసుకుందాం. హుక్స్ చూడండి ఒకసారి, ట్రిపుల్ హుక్ ఎలా వచ్చిందో చూడండి ఒకసారి.
చాలా చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ రింగ్స్ కొంతమంది అన్న ఈ రింగ్స్ ఆగవు మనకి సన్నగా ఉంది అనుకుంటారు. రింగ్ అయితే ఖచ్చితంగా చాలా బాగా ఆగిద్ది. ఇంకోటి ఏంటంటే ఈ రింగ్ మార్చే ప్రయత్నం చేయమాకండి. వీటికి వచ్చే హుక్స్ కూడా కొంచెం పెద్ద హుక్స్ వేద్దాము, వీటికి చిన్న రింగ్స్ ఉన్నాయి అనుకుంటారు. అసలు ఈ రింగ్స్ అనేది వచ్చిన వాటికి ఏది చేంజ్ చేయమాకండి. అసలు మామూలు స్టీల్ హుక్స్ వచ్చినాక చిన్న చిన్న హుక్స్ అలాంటివి అయితే సేమ్ అదే సైజు అదే వెయిట్లో ఉండేది కొంచెం ఇలాంటి హుక్స్ అయితే వేసుకోండి. ఎందుకంటే హుక్ ఏవి అయితే స్విమ్మింగ్ అనేది అవ్వదు. ఇంకోటి ఇదేంటంటే వైబ్రేషన్ అవుద్ది. ఇది వచ్చేసి 10x soft అనమాట. చూడండి 10x soft. ఇది వచ్చేసి మనకి ఎన్ని గ్రాములు ఎక్కుతుందో చెక్ చేసుకుందాం. ఇది వాటర్లోకి వేసి షింక్ చేసిన వైబ్రేషన్ అవుద్ది, మనం రీల్ చేసిన వైబ్రేషన్ అవుతుంది. ఎన్ని గ్రాములు వస్తుంది చెక్ చేసుకున్నది 30 గ్రామ్స్ ఫ్రెండ్స్. ఇది 30 గ్రామ్స్ అయితే వస్తుంది ఇది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకి స్పెషల్ మనం తెప్పించిన ప్రతి ఒక్క ఈ మూడు కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒకటి, ఇది ఫైర్ టైగర్, ఇది బ్లాక్ టైగర్, ఇది బ్లాక్ టైగర్. ఇది చూడండి ఈ గీతల వాటికి చాలా బాగా స్ట్రైక్ అవుద్ది. ఈ అయ్యి ఉంది కదా, ఈ కళ్ళు మూడు కూడా రేడియం, ఈ నైట్ కూడా యూజ్ అవుద్ది. ఈ మూడు కూడా రేడియం అన్నమాట. వీటిని మటుకు పట్టుకుంటూ ఊరికి ఎత్తుకెళ్ళిపోవచ్చు. అసలు మామూలుగా స్ట్రైక్ అవ్వవు వీటి మీద. వాలగలు కొడతాయి, పండుగొప్పలు కొడతాయి, ఎర్రగొరకలు కొడతాయి, పార్లు కొడతాయి, ప్రతి ఒక్క చేపలు కొడతాయి, కిల్లర్ ఫిష్లు. ఓకే చూడండి ఈ బ్లాక్ అన్నమాట. ఇది కూడా నెంబర్ 1 స్ట్రైక్ అవుతుంది. తర్వాత ఇది దీని మీద అయితే నేను పూమెన్లు కూడా కొట్టేశాను ఆల్రెడీ. ఇంకా ఫైర్ టైగర్ గురించి అంటారా, మీకు ఆల్రెడీ తెలిసిందే ఫైర్ టైగర్. వీటి మీద అయితే పెద్ద పెద్ద వారలు కొట్టి దగ్గర దగ్గర ఒక 4-5 వీడియోలు పెట్టాను నేను వీటి మీద అయితే. చాలా చాలా బాగుంటుంది. 30 గ్రామ్స్ వస్తుంది. చాలా స్ట్రైకింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. ఈ టోర్నడో షర్ట్స్ చెప్పుకున్నాం కదా, రొయ్యలు చూసుకుందాం. ఇంకా షిమ్స్ వచ్చేసి మన దగ్గర ఇప్పుడు దగ్గర దగ్గర 5 కలర్స్ దాకా అయితే వచ్చినాయి. 5, 6 కలర్స్ దాకా వచ్చినాయి చూడండి. హంటోస్ 13 పాయింట్ ఈ 16 grams, 13.7 grams, 13.7 grams అనమాట. హంటోస్ షిమ్స్ 135 mm. ఇది 16 గ్రామ్స్ అనమాట. మనకి కింద పక్కన హుక్ వస్తుంది కదా, ఇది జిగ్గెడ్ లాంటి హుక్ అనమాట. జిగ్ హెడ్ హుక్ ఇది. దీనికేమో మూతి దగ్గర వస్తుంది లెడ్, దీనికైతే మటుకు కింద వస్తుంది లెడ్. చూడండి ఇది వామ్ హుక్ అనమాట. ఇది స్ట్రైక్ అయితే మటుకు ఇది 16 గ్రామ్స్. ఇది ఈ స్ట్రైక్ అయితే మటుకు చాలా బాగుంటాయి పండుగొప్పలకి. నెక్స్ట్ ఇదైతే మటుకు అసలు వేరే లెవెల్లో ఉంది, జిగ్ జిగ్ అంట చెంకీలతో. ఇది కూడా చాలా బాగుంది. ఓకే థిక్ ఫైవ్ టైగర్ అనమాట ఇది. ఇది బ్లాక్ టైగర్ లెక్క వస్తుంది ఇది. ఇది ఫైవ్ టైగర్. ఇది చూడండి ఒకసారి వైట్ టైగర్, ఇది కూడా చాలా బాగుంటుంది. మనకి దగ్గర దగ్గర ఇది టైగర్ ఇలా కనిపిస్తుంది. స్ట్రైకింగ్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. విషయం ఏంటంటే ఈ కర్లీ టైల్ మీద మటుకు మనకి ఫిషింగ్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మొన్న నేనైతే ఈ పెట్టడం మర్చిపోయాను, పెట్టి ఇక్కడ షాప్లో పెట్టేసి వెళ్ళిపోయాను నేను. ఇంకో షాప్లో పెట్టేసి వెళ్ళిపోయాను ఈ కలర్స్. అయితే మన దగ్గరే నాతో పాటు వచ్చిన నా తమ్ముడు గ్రూప్ నెంబరు సైఫ్ అయితే వైట్ కలర్ అయితే తీసుకున్నాడు. ఈ వైట్ కలర్ మీద అయితే నేను ఫిషింగ్ చేశాను. అస్సలు ఒక్క చేప మామూలుగా సాఫ్ట్కి స్ట్రైక్ చేయనప్పుడు వీటి మీద ఒక పార పడింది. ఆ పార కూడా జీటీని దగ్గర దగ్గర 15-18 కేజీలు సీల్వాయ్ అంటారు బేర కూడా, అది పట్టుకొని కొరికేసి లాక్కొని వెళ్ళిపోయింది. ఉన్నట్టుండి చాలా దూరం లాక్కి వెళ్ళిపోయింది. తర్వాత వదిలేస్తే పార అయితే వచ్చింది. దానికైతే మటుకు మొత్తం బ్లడ్, తర్వాత నడుము దాకా కట్ చేసేసింది. ఈ లూర్స్ మీద అయితే జీటీలు చాలా బాగా పారలో చాలా బాగా స్ట్రైక్ చేస్తాయి. వీటిలో అయితే ఈ కలర్స్ వచ్చినాయి. నేను వీటి మీద ఈ మధ్య వీడియో చేద్దాం అనుకుంటే బాడీ బిల్డ్ అనేది కుదరక పెట్టుకోవడం, నైట్ ఫిషింగ్ చేయడం వల్ల కుదరట్లేదు, వీడియోలు అవ్వట్లేదు. ఓకే, రేపు 2 రోజుల్లో మటుకు మంచి వీడియో అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను. బేరక్ కూడా అయితే వీటి మీద పుట్టిన చేప అది పార కూడా అది పెడతాను. పండుగప్పుడు అయితే మనకి బాగా స్ట్రైక్ చేసి అవి కూడా వీడియో పెడతాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.